పోయిన సంవత్సరం పండుగ మాత్రం సూపర్ అయిందిరా. కానీ గా చిన్న లొల్ల అట్లా ఏదో డిస్టర్బెన్స్ అయింది. కానీ ఈ సంవత్సరం మాత్రం అట్లా చేసుకోవద్దు.
ఇంతకీ ఎన్ని పైసలు మిగిలిన అంటావురా?
అయితే అన్న, పోయిన సంవత్సరం గణపతి పైసలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడున్నాయి?
ఏం తమాషాలారా?
ఏమేరా గణపతి తిప్పితే పోతా కదా, అందరూ స్నాపులు స్టోరీలు పెడుతుళ్ళు, మన గ్రూప్ లో మెసేజ్ పెట్టుకున్నాం అంటున్నాం.
పోయిన సంవత్సరం కొనిస్తా అన్నారు, అందుకే అడేతందుకు వచ్చినాం అన్న.
ఆ సరే సరే తమ్మి, కొనిత్తా.
సరే అన్న.
ఏ ఏంద్రా నీ బాధ? ఉచ్చాతుందా చెప్పు, ఆపుతా మరి.
वो मूर्ति సెవెంటీ థౌసండ్ వాలా.
డెబ్బై వేలు అంటుండు. డెబ్బై వేలతో గణపతి పండుగ ఎలా చేయొచ్చురా? ఇంకా చూద్దాం పారి.
వాడు డెబ్బై వేలు చెప్తే మనం నలభై వేలకు తెంపినాం, బేరం చేసినాం. ఆ? అదే ముచ్చట నీకు చెప్తా అనుకున్న లోపు నువ్వే ఫోన్ చేసినావు.
కంత పెద్దది ఎందుకు ఆర్డర్ ఇచ్చిర్రా? ఛే, కొంప ముంచిరు ఇప్పుడు.
అన్నా జోష్ వత్తలేదే, అందరు సైలెన్స్ ఉన్నారు, పాటలు పెట్టి.
స్పీకర్ ఖరాబని అటే రాంగా చేయించుకుని వద్దాం.